హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి ఫీల్డ్లో భాగంగా మన ఊకల్ గ్రామం, రాయపర్తి మండలం, వరంగల్ డిస్టిక్లో ఉన్నాం. సార్, మీ పేరు సార్?
యాకయ్య.
ఓకే, ఇప్పుడు మీరు ఏ మందు తెచ్చుకున్నారు sir?
JT star.
JT star తెచ్చుకున్నారు. ఇప్పుడు మీరు JT star కొట్టకన్నా ముందు ఏమేమి గమనించారు మీ చేనులో?
మా చేనులో మసిపేను, దోమ, నల్లి పురుగు, పచ్చ పచ్చ దోమ, తెల్లదోమ ఉండే. ఇది కొద్దిగా స్టార్ ఈ మందు కొట్టినాక మంచిగా కవర్ అయింది, క్యూర్ అయింది.
ఓకే, మందు కొట్టిన తర్వాత ఎట్లా అయింది చూపెట్టరా ఒకసారి.
గ్రోతింగ్ వచ్చింది ఇంత మందం.
ఓకే, ఎంత వచ్చింది గ్రోతింగ్?
ఓ ఫీటు ఫీటున్నర వచ్చింది.
ఫీట్న్నర గ్రోతింగ్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మీరు ఈ మందు ఎక్కడ తెచ్చుకున్నారు?
తొర్రూరు మహేష్ షాపు.
తొర్రూరు మహేష్ షాప్లో తెచ్చుకున్నారు. ఓకే ఓకే, కొట్టిన తర్వాత ఎట్లుంది సార్ మీ చేను?
కొట్టిన తర్వాత మసిపేను పోయింది, గ్రోతింగ్ వచ్చింది.
కొంచెం గట్టిగా.
గ్రోతింగ్ వచ్చింది, పచ్చదోమ పోయింది, తెల్లదోమ పోయింది, మంచిగా నీట్గా ఉన్నది చేను ఇప్పుడు.
నీట్గా ఉంది. ఇప్పుడు కొట్టకన్నా ముందు మీ ఆకు ఎట్లుండే?
ఆకు ముడుతుండే.
ముడుతుండే, చాలా మందంగా ఉండే.
ఇట్లా. ఆకు మందంతో ముడుతుండే.
ఓకే,
కొద్దిగా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఓకే.